Praise the Lord. అందరికీ వందనములండి. క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? అనేక అనేక పనులు రోజు మొదలుకొని మరలా రాత్రి పడుకునే సమయం వరకు, పగలున్నంత వరకు అనేకమైన పనులు చేసుకొని అలసిపోతూ జీవనోపాధిని ముందుకు నడిపించడానికి, ఇంకా దాన్ని డెవలప్ చేసుకోవడానికి కష్టపడుతూ ఉంటాం కదా. అందులో కొన్ని శారీరక శ్రమతో కూడినవైతే, కొన్ని తెలివితో పని, కూర్చొని పని చేయడము, స్ట్రెస్ అవుతూ ఉంటారు వాళ్ళు. అటువంటి పనులు ఏదైనా సరే ఎవరి ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా ఎవరి పరిధిలో వారికి లైఫ్ అనేది కష్టమే. ఎప్పుడూ పరీక్షల గుండా నడిపించబడుతూనే ఉంటారు. అయితే ఇన్ని పరిస్థితుల్లో మనము గొప్పగా చెప్పుకోవాల్సింది, అతిశయించాల్సిన విషయం ఏంటంటే, ప్రభువారు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నారు. ఆయన తన దూతలను కావలిగా ఉంచారు. దూత ఒక్కసారి తన ఖడ్గమును పైకెత్తి జులిపిస్తే 1,85,000 మంది మరణించారు, కూలిపోయారు వాళ్ళు. అటువంటి దూతలు ప్రభువారు ప్రతి ఒక్కరికి ఇచ్చి ఉన్నారు. దూతలు మనకు పరిచారకులుగా చేసినటువంటి గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నామంటే మన జీవితం దేవునికి ఎంత ముఖ్యము, ఆయన మనకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము ధన్యులమని భావించుకుంటూ ఎల్లప్పుడూ మన హృదయం ఆయన పట్ల కృతజ్ఞతతో పొంగిపోవాలి. ఓ తల్లిదండ్రికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఇద్దరు బిడ్డలను వారు ఎంతో ప్రేమిస్తున్నారు. అయితే ఒక బిడ్డ అచ్చు తన తల్లి చేసినట్లే అన్నీ కూడా యాక్ట్ చేస్తూ ఉంటుంది. తన తల్లిలాగే నడుస్తుంది, మాట్లాడుతుంది, పని చేస్తుంది. అలాగే తండ్రి మాటలను కూడా, తండ్రి ధైర్యాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటుంది. మరొకరు ఆ విధంగా చేయరు. అయినప్పటికీ ఇద్దరు బిడ్డలు వారిని ప్రేమిస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఇద్దరిని సమానంగా ప్రేమిస్తారు. కానీ వారిద్దరిలో ఎవరు ఎక్కువగా తల్లిదండ్రులను అనుసరిస్తున్నారు, ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తారంటే ఖచ్చితంగా మనం చెప్పగలము కళ్ళు మూసుకొని, ఎవరైతే వాళ్ళలాగా యాక్ట్ చేస్తున్నారో వారే తల్లిదండ్రులను ఎక్కువగా అనుకరిస్తున్నారు, ప్రేమిస్తున్నారని. వారి పట్ల తల్లిదండ్రుల హృదయము ఎక్కువ సంతోషిస్తుందని. మనం కూడా అంతే, మన దేవుణ్ణి ఎంతగా అనుకరిస్తున్నామో దేవుడు మనల్ని చూసి అంత సంతోషిస్తారు. అందుకే పౌలు అన్నారు, నేను ఆయన్ను పోలి నడుచుకున్నట్లుగా మీరు కూడా ఆయన్ను పోలి నడుచుకునండి. తండ్రిని సంతోషపెట్టు కుమారులు కుమార్తెలుగా ఉండాలని ప్రభు మనల్ని ఆశపడుతున్నారు ప్రియ సహోదరి సహోదరులారా. కనుక తండ్రిని కొనియాడడానికి, స్తుతించడానికి, ఆయనతో మాట్లాడడానికి ఎప్పుడూ ఆలస్యం చేయకుండా ఎల్లప్పుడూ ఆయనతో కనెక్టివిటీ అనేది పెట్టుకోనండి.
Wherever you go our network follows అన్నట్లుగా ఎక్కడికి వెళ్ళినా ఆయనతో ఒక సంబంధాన్ని కొనసాగించండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి దయచేసి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఈరోజు ఇలా క్షేమంగా మా బిడ్డలతోనూ, కుటుంబములతోనూ, తల్లిదండ్రులతోనూ కలిసి సంతోషంగా కుటుంబంలో ఉన్నాము అంటే అయ్యా మా జాగ్రత్తలు కాదయ్యా, మా బలము కాదయ్యా, కేవలం అంటే మీ కృప తండ్రి, మీ కాపుదల ప్రభువా, మీ దూతల సంరక్షణ ప్రభువా. ఏమి చిరునవ్వు చెల్లించగలనయ్యా? అర్హురాలిన అర్హత గలవారమా లేకుండా ప్రభువా, మా అర్హతకు మించి ప్రభువా అనర్హులమైన మమ్మల్ని మీ కృపకు పాత్రులుగా చేశారు తండ్రి. మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా అంటూ ప్రభు మిమ్మల్ని అనుకరించడానికి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి, మీ పట్ల అధికముగా ప్రేమ ఉన్నవారికి ప్రభువ మీరు మీ కృపను నిండుగా కుమ్మరించే దేవుడవు ప్రభు. ఏ మేలు కొదవ చేయక ప్రభువ వారిని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారు ప్రభు. అటువంటి వారందరినీ ప్రభు జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. పేరు పేరున మీ పాదశాలను సమర్పిస్తున్నాను ప్రభు. వారి ఈ లోకంలో ఎటువంటి పరీక్షలు గుండా నడిపించబడుతున్నారు, ఎటువంటి శోధనల గుండా తండ్రి వారు ప్రయాణిస్తున్నారు ప్రభువ, సమస్తము ఎరిగిన దేవుడవు ప్రభువ. వారు ఎల్లప్పుడూ ప్రభువ ఏ విషయంలో ఉన్నప్పటికీ మీతో సంబంధాన్ని కొనసాగించే విషయంలో మాత్రం తప్పిపోకున్నట్లుగా ప్రభువ విశ్వాసములో ప్రభువ ఎదుగుటకు సహాయం చేయండి ప్రభువ. అదొక్కటి ఉంటే చాలు ప్రభువ. ఈ కొండను చూసి అక్కడ పడవేయమంటే సముద్రంలో పడవేయబడును అని ప్రభువ. ఎటువంటి శోధనలు వచ్చినా శోధనలతో తండ్రి, ఆ ఇబ్బందితో, ఆ కష్టముతో, ఆ కొండతో చెప్పు విశ్వాసాన్ని దయచేయండి. నా దేవుడు అన్నింటికంటే గొప్పవాడు. సాతానా నా వెనుకకు పో అని సమస్యను, శోధనను గద్దించే ధైర్యమును దయచేయండి ప్రభు. ఎలైనగా మీరు లోకమును జయించి ఉన్నారు ప్రభు. మీ వారసులుగా తండ్రి ఈ లోకమును జయించు భాగ్యమును దయచేయండి తండ్రి. అయ్యా మీకు అయిష్టమైన పనులు చేసినప్పుడు ప్రభువ మాలో పశ్చాత్తాపాన్ని కలిగించండి పరిశుద్ధాత్ముడా. మీ దగ్గర మీ పాద సన్నిధిలో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టే ధైర్యాన్ని దయచేయండి ప్రభువ. దయచేసి ప్రభు పాపము నుంచి దూరంగా పారిపోవుటకు తండ్రి ప్రతి ఒక్కరికి ధైర్యమును దయచేయండి, జ్ఞానమును దయచేయండి ప్రభు. ఎంతో మంది అనారోగ్యంతో పోరాడుతూ ఉన్నారు ప్రభు. మరి వారు అయోగ్యముగా బలలో చేయి వేయటం వలన బలహీనులయ్యారు, లేదా శారీరకంగా నలగొట్టబడుతున్నారు, ఆత్మీయంగా మీకు దగ్గరవుటకు శారీరక బలహీనతను అనుమతించారు మాకు తెలియదు. కానీ ప్రభు ప్రతిదీ నీ మహిమార్థమై తండ్రి స్వస్థత కలుగును గాక అని వారు విశ్వాసముతో ప్రవచించుదురుగాక.
అప్పుల సమస్యలతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభు. నువ్వు పైవాడిగా ఉండవు కానీ కింది వాడివిగా ఉండను. నువ్వు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు. నువ్వు అప్పిచ్చువానిగా ఉంటావు కానీ అప్పు చేయవన్న వాగ్దానాలను వారు ఇంకా స్వతంత్రించుకొనకుండా ఆ దరిద్రతలో ఎందుకు మగ్గిపోచున్నాము అన్న ఆలోచనను వారికి దయచేయండి. వారి తప్పులను సరిదిద్దుకునే జ్ఞానమును దయచేయండి. అప్పులన్నింటినీ కొట్టివేసుకున్నట్టు మీ యొక్క వాగ్దానములను స్వతంత్రించుకున్నటకు ప్రభువా వారికి అవకాశమును దయచేసి ఆశీర్వదించండి ప్రభా. యెహోవా ఇచ్చు ఆశీర్వాదము ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమని, పిల్ల పిల్ల తరములకు అది నిలుచునని ప్రభు వాగ్దానమును వారు పొందుకుంది, వారు రిసీవ్ చేసుకుందరుగాక. బిడల చుట్టూ మీరు వేసిన కంచెను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. వారి రాకపోకలను, చదువుల యందు జ్ఞానమందును, వారి జాబ్స్ నందును మీరు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభు. ఇంకా జాబ్స్ కొరకు కెరియర్లో స్థిరపడని వారు తండ్రి, మరి అలాగే మ్యారేజెస్ కొరకు వెయిట్ చేస్తున్న వారు, మీ చిత్తం కొరకు కనిపెడుతున్న వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభు. వారి యొక్క జీవితాలను మీ బండ మీద కట్టండి తండ్రి. మీకు సాక్షులుగా ఈ లోకంలో కొండ మీద కట్టబడిన పట్టణములే వారి జీవితాలు ఉండును గాక. ప్రయాణాల్లో ఉంటున్న వారిని, విదేశాల్లో జాబ్స్ కొరకు వెళ్ళిన వారిని ప్రభా, కుటుంబం నిమిత్తం అనేకమైన చోట్లకు క్యాంప్స్కు వెళ్ళిన వారిని ప్రభా, తినడానికి సరైన తిండి కూడా లేక వాతావరణ పరిస్థితులన్నీ తట్టుకుంటూ ఎంతో శ్రమ పడుతూ ఉంటున్న వారిని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా. కష్టపడటకు మీరు ఇచ్చిన సామర్థ్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. కష్టపడుటకు మీరు ఇచ్చినటువంటి అవకాశమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాయ్యా. ఉన్న దాంట్లో ప్రభు నమ్మకంగా ఉంటూ ప్రభువారు క్షేమంగా మరల వారి కుటుంబంలో చేరుకునే వరకు మీ యొక్క కౌగిల్లో వారి దాయండి తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభువా. డివోర్స్ కేసుల వరకు వెళ్ళిన వారు ఉన్నారు ప్రభువా. అన్యాయంగా వేధింపబడుతున్న వారు ఉన్నారయ్యా. అయ్యా మీరే న్యాయాధిపతి వారికి న్యాయమును తీర్చారు తండ్రి. మూయబడిన గర్భములతో, నిందలతో, అవమానములతో ప్రభా కన్నీరు మున్నీరు అవుతున్న బిడ్డలున్నారు ప్రభా. వారి కన్నీటంతా మీ కవిలలో పట్టి ఉన్నారు కదా తండ్రి. వారికి త్వరగా సమాధానం దయచేయండి ప్రభు. స్వాస్థ్యముతోనూ బహుమానంతోనూ వారికి సమాధానం దయచేయండి ప్రభు. ఆశీర్వదించండి. ఆర్మీలోను, బిఎస్ఎఫ్లోను, బార్డర్స్లోను కాపలా ఉంటున్న వారిని దీవించండి తండ్రి. ఆశీర్వదించిన వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువ. కుటుంబాలలో శాంతి సమాధానం లేక కుటుంబ కలహములతో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. సహాయం చేయండి. వారి కుటుంబాల్లో మీ ప్రేమను, మీ క్షమాగుణాన్ని దయచేయండి తండ్రి. ప్రభువా క్షమించుట చాలా కష్టమైనప్పటికీ ప్రభా అది దేవుని యొక్క స్వభావం అని ప్రభా, మీ సారూప్యంలోకి మేము మార్చబడడానికి సూచన అని ప్రభా జ్ఞాపకం చేసుకొని అధికమైన ప్రేమతో తండ్రి క్షమించే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. శత్రువులను దీవిస్తున్నామయ్యా, క్షమిస్తున్నామయ్యా.
ఎవ్వరి మీద కూడా ప్రభువ ద్వేషము అసూయలతో నిండిపోకుండా ప్రభువ ఎప్పటికప్పుడు మా యొక్క హృదయాన్ని క్షమాపణ ద్వారా శుద్ధి చేసుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. నీ బిడ్డలకు తండ్రి అట్టి కృపను దయచేయండి ప్రభు. వారి పాపములు క్షమించబడి ఉన్నవి కనుక వారును మరొకరిని క్షమించాలి అన్న యొక్క ప్రభు మీ మాటను పాటించు భాగ్యాన్ని దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వారికి తండ్రి వయసు రీత్యా ఉన్నటువంటి బలహీనతల్లో ప్రభువ మీ బలము పరిపూర్ణం చేస్తూ వారికి మరిన్ని సంతోషకరమైన సంవత్సరములు దయచేయండి ప్రభువ. తోబుట్టువును, రక్త సంబంధికులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులను ప్రభువ, స్నేహితులను ఆశీర్వదించండి ప్రభువ. వారి వారి కుటుంబాల్లో నశించిపోతున్న వారి గురించి, ఇంకా రక్షణ లేని వారి గురించి మొరపెట్టే ఆత్మల భారమును వారికి దయచేయండి ప్రభువ. అయా సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. అనేక చోట్లకు ద్వారములు తెరవబడును గాక. దొంగ బోధకులు, అబద్ధ బోధకులు లయము చేయండి ప్రభా. విశ్వాసులు చెదరిపోబడకుండానట్లుగా ప్రభా, జ్ఞానములో వారిని స్థిరపరచండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం ముందు అయ్యా ఇంకా మేము మర్చిపోయిన విషయాలన్నింటినీ కూడా తండ్రి మీ పాదసన్నిధిలో సమర్పిస్తున్నామయ్యా. ప్రాణాత్మ శరీరములు మీ అందు భద్రపరుస్తూ ఈ రాత్రి జాములో మంచి నిద్రను దయచేసి ప్రభువ వేకువనే ముఖదర్శనము చేసుకుని తర్వాత మరి ఒక రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును, నా రక్షకుడును, రాజుల రాజైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, like, comment your prayer request and share to your loved ones. Thank you all.